ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం ఇక నుండి ఎలాంటి వాహనాలు ఏవి టోల్ ట్యాక్స్ కట్టనక్కర్లేదంటూ కేంద్రం మరో గుడ్ న్యూస్ చెప్పింది. అని సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రోడ్లపై టోల్ ట్యాక్స్ విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. దీని ద్వారా వాహన డ్రైవర్లు టోల్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేకుండా పోతుంది. అది ఎలానో తెలుసుకుందాం. ప్రస్తుతం గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ అంటే GNSS ఉపయోగించే ప్రైవేటు వాహన డ్రైవర్లు టోల్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ డ్రైవర్లు 20 కిలోమీటర్ల పరిధిలో మాత్రమే టోల్ రోడ్డు కనుక ఉపయోగిస్తే వారు ఎటువంటి ట్యాక్సు చెల్లించాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వ నూతన నిబంధనల ప్రకారం GNSS వ్యవస్థను ఉపయోగించే ప్రైవేటు వాహనాల డ్రైవర్లు 20 కిలోమీటర్ల వరకు రోజువారీ ప్రయాణాలను ఎటువంటి టోల్ ట్యాక్స్ చెల్లించే పని లేదు. కానీ 20 కిలోమీటర్ల కంటే ఎక్కువ ప్రయాణం చేస్తే మాత్రం మొత్తం దూరం ఆధారంగా మాత్రమే టోల్ ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఈ నిబంధన ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా అమలు కానుంది. అలా GNS విధానం అంటే ఏంటి అని చూస్తే, కేంద్ర ప్రభుత్వం ఫాస్టాగ్తో పాటు GNSS అంటే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ఆధారంగా టోల్ ట్యాక్స్ విధానాన్ని అమలు చేయాలని ప్రణాళికలు రూపొందించింది. అయితే ఈ విధానంకు కొన్ని రాష్ట్రాలను ఎంపిక చేసి పైలట్ ప్రాజెక్టుగా అమలు చేయనున్నారు. ఇది ప్రస్తుతం కర్ణాటకలోని బెంగళూరు మైసూర్ జాతీయ రహదారి, అలాగే హర్యానాలోని పానీపట్ హిసారి జాతీయ రహదారిలో దీన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపడుతున్నారు. ఈ పైలట్ ప్రాజెక్ట్ విజయవంతమైతే ఇక దేశంలోని అన్ని జాతీయ రహదారులపై ఈ విధానాన్ని అయితే అమలు చేయనున్నారు. వాటి వల్ల 20 కిలోమీటర్లు ప్రయాణం చేసేవారికి టోల్ ట్యాక్స్ అయితే ఇంకా పడదు. దీంతో ఊరట కలగనున్నది.